అండి. హైదరాబాద్ నుంచి తులసి రాస్తున్నారు. sundarakanda ను స్త్రీలు parayanam చేయవచ్చా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
అంటే వాల్మీకి మహర్షి అంతటి వాడు కూడా మొదటి పేరు అలా ఆలోచించాడు. 10 తలలున్న రావణాసురుడి వధ అని ఆలోచించి, అమ్మో ఇలా ఉంటే ఏదో చంపడం, నరుక్కోవడం, హత్య వ్యవహారం అనుకుంటారని కాదు. ఇలా అనుకుని అనుకుని సీతాయాశ్చరితం మహత్, గొప్పదైనటువంటి సీతమ్మ చరిత్రం అని పేరు పెడదాం అనుకున్నాడు. ఎందుకు అనుకోవాలి? కారణం, సీతమ్మ లేకపోతే శ్రీమద్ రామాయణం అసలు లేనే లేదు కాబట్టి. రామ అయనం రామాయణం ఓ పద విభాగం. రాముని భార్య, రామస్య పత్ని, రామా అవుతుంది సంస్కృతంలో. అజాద్యత స్టాప్ అని సంస్కృతంలో సూత్రం ఉంటుంది. దాని చేత టాప్ ప్రత్యయం వచ్చి రామా అని అవుతుంది. అంచేత రామ అంటే రాముడు, రామా అంటే రాముని యొక్క భార్య. రామా అయనం రామాయణం, సీతమ్మ గురించిన విశేషాలన్నీ చెప్పేటటువంటిది ఏదో అది రామాయణం. మనకి మామూలుగా పాతకాలపు సామెతోటి చెప్తారు, రామాయణం అంతా విన్నాక రాముడికి సీత ఏమవుతుంది అని అడిగాడని. ఆ అడిగినవాడు చాలా తెలివితేటలు ఉన్నవాడు, కానీ దద్దమ్మ మాత్రం కాదు. ఇలాంటి ప్రశ్న వాడడిగాడేమిటి అని అనుకునేవాడు నిజమైన దద్దమ్మ. ఇంచేత రాముడు పుట్టడానికి ముందే సీతమ్మ పుట్టింది. క్షేత్రం శోధయతానేన నామ్నా సీతేతి విశ్రుత. రాముడు పుట్టడానికి ముందు పుట్టింది ఆవిడ. పైగా వేదవతి రూపంలో స్వయంగా ఆ శ్రీ మహావిష్ణువు ఇక్కడ భూలోకంలోకి రాముడుగా అవతరించడానికి ముందే వచ్చి తస్మాత్ తవ వధార్థాయ సముత్పత్సేహ్యహం పునః, నిన్ను చంపించడానికే పుడతాను రా అని రావణాసురుడితో గట్టిగా మాట్లాడి వెళ్ళింది. అక్కడ సీతే ముందు. తరువాత రాముడు లోకానికి వచ్చాడు. సీతాదేవి స్వయంగా శివధనుర్భంగం అనేటటువంటి, శివధనుర్భంగం అనేది అయింది, కానీ శివుని యొక్క ధనుస్సు ఆరోపణం ఎక్కుపెట్టడం అనేటటువంటి వంక ఉంటే తప్ప, ఆ పరీక్ష జరిగితే తప్ప నన్ను వివాహం చేసుకునే అధికారం నీకు లేదని చెప్తూ శివధనుస్సుని పక్కన పెట్టుకుని రాముణ్ణి తన దగ్గరికి రప్పించుకుంది. లోకంలో అధికారి కిందివాడు ఉన్నప్పుడు కిందివాడిని అధికారి పిలుస్తాడు. అంచేత కిందివాడు అధికారి దగ్గరికి పెడతాడు, కానీ అధికారి కిందివాడి దగ్గరికి రాడు. సీతమ్మ స్వయంగా రాముడు అక్కడికి వచ్చేలా చేసుకుంది.
తర్వాత అయోధ్య నగరానికి వచ్చేశాక సీతాదేవిని రాముడు అన్నాడు, అబో అడవిలో పులులు ఉంటాయి, సింహాలు ఉంటాయి, కొండ చిలువలు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి, భయపడిపోతా నువ్వు వద్దు, ఆగిపో, క్షణంలో గడిపేసి వచ్చేస్తాను, 14 సంవత్సరాలు షట్చాష్టౌచ వర్షాన్ని చాలా వేగంగా వచ్చేస్తాను. ఆవిడంది, నన్ను కట్టుకునేవాడు అరణ్యాలకి పోతాడని చిన్నప్పుడే చాలామంది జ్యోతిష్కులు చెప్పారు, నువ్వు భయపడతావేమిటయా, నాకేం భయం లేదు అంది ఆవిడ. ఎంత ధైర్యంగా మాట అంది. అక్కడి నుంచి అరణ్యానికి కూడా అహంగమిష్యామి వనం సుదుర్గమం, నేను ముందు పెడతాను నువ్వు తర్వాత రా, ధైర్యంగా అంది ఆవిడ. ఇలా అక్కడి నుంచి అరణ్యానికి వెళ్ళిన తర్వాత కూడా లంకా నగరానికి కూడా తాను ముందు వెళ్ళింది, రాముణ్ణి రప్పించింది. మళ్ళీ అక్కడికి వెళ్ళేటటువంటి సందర్భంగా తాను ముందు వెళ్ళింది, రాముణ్ణి సరయు నదీ ప్రవేశం ద్వారా వైకుంఠానికి రప్పించుకుంది. ఎక్కడ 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 చూసినా సీతాదేవి ముందు, రాముడు తర్వాత. అంటే ఏమర్థమవుతుంది శ్రీమద్ రామాయణంలో? సీతమ్మ ద్వారానే కథ కదులుతూ వెళ్ళింది అని అర్థమవుతుంది. అలాంటి సీతాదేవి సంపూర్ణమైనటువంటి తన విశ్వరూపాన్ని చూపించిన అద్భుతమైన ఘట్టం sundarakanda. ఒక్కటే అంది, దీనోవా రాజ్యహీనోవా యో మే భర్త స మే గతి. రావణాసురుడు అన్నాడు, అబో చూడు నాకు ఎంతమంది దాసదాసి జనాలు ఉన్నారు, నా సామ్రాజ్యం ఎంత ఉందో చూడు, నేను ఇలా ఆజ్ఞాపిస్తే ఎన్ని కోట్ల రాక్షసులు వస్తారో చూడు, అంతవాణ్ణి ఇంతవాణ్ణి ఇంతవాణ్ణి అంతవాణ్ణి, కాబట్టి శయానమారోహ నాకు భార్య అయిపో అన్నాడు. ఒకే ఒక్క మాట ఉంది ఆవిడ, అసందేశాత్తు రామస్య తపసానుపాలనాత్ నత్వా కుర్మి దశగ్రీవ భస్మ భస్మరహ చేసా. మా ఆయన నాకు ఆజ్ఞాపన, ఒక చిన్న సూచన, ఒక చిన్న అనుమతి ఇవ్వలేదు, కానీ లేకపోతే నిన్ను బూడిద చేసి ఉండేదాన్ని అని స్పష్టంగా అంది రావణుడితో. వాడి కొలువులు అంటే వాడి లంకలో ఉండి వాడిని బెదిరించింది. రాముడు మాత్రం సీత లేకపోయినప్పుడు అరణ్యంలో ఉండి లక్ష్మణస్వామి గోదావరి ప్రవేక్ష్యామి ప్రవేక్ష్యామి హుతాశనం, విషాన్ని తాగినా గోదావరిలో దూకనా సముద్రంలో పడిపోనా, ఎందుకు సీత లేని జన్మ ఆయన అన్నాడు. సీతాదేవికి ఉన్నటువంటి గట్టితనం, సీతాదేవి రావణాసురుణ్ణి బెదిరించినటువంటి గట్టి ఆత్మవిశ్వాస ధైర్యం సాహసం, సీతాదేవి మొత్తం చుట్టూరా ఉన్నటువంటి రాక్షస స్త్రీలందరినీ ఎలా మంచి చేసుకోగలిగిందో ఆ విధానం, భర్త అయినటువంటి వాడు దీనుడైనా రాజ్యహీనుడైనా ఎందుకు పని చేయకపోయినా భర్త భర్తే అని లోకానికి చాటి చెప్పేటటువంటి అద్భుతమైన విధానం అంతా కూడా దాగి ఉన్నటువంటిది ఎక్కడ అంటే sundarakanda లో మాత్రమే.
sundarakanda ని జాగ్రత్తగా పరిశీలించి చూస్తే ఆంజనేయుడు వచ్చి సీతమ్మని పలకరించడం, సీతమ్మకి స్వయంగా అంగుళేకాన్ని చూపించి సీతమ్మ అంగుళేకాన్ని తీసుకునేలా చెయ్యడం, అక్కడి నుంచి వెళ్ళడం. సీతాదేవి యొక్క శక్తి అంటే స్త్రీ శక్తి ఎంత ఉంటుందో నిజంగా స్త్రీ శక్తిని అద్భుతంగా నిరూపించగలిగిన నిరూపించిన అద్భుతమైనటువంటి కాండ sundarakanda. ఈ స్త్రీ శక్తిని నిరూపించేటటువంటి కాండైన sundarakanda ని స్త్రీలు చదవకూడదు అంటే శ్రీమద్ రామాయణం గురించిన కనీసపు జ్ఞానం కూడా లేనటువంటిది అని అర్థం. ఆంజనేయుడు అంతటి వాడు సీతమ్మ దగ్గరికి వచ్చి ధ్రువం విశిష్టాగుణతో హి సీత, నేను రాముడి దగ్గర నుంచి వచ్చానమ్మా, నిన్ను చూశాను, రాముడిని చూశాను, చూస్తే ఆయనకంటే రెండు ఆకులు నువ్వే ఎక్కువ దానివి అన్నాడు. అటువంటి సీతమ్మ యొక్క గొప్పతనం మొత్తం వివరింపబడ్డది sundarakanda లో. అంచేత సీతాదేవి చరిత్ర మాత్రమే అతి స్పష్టంగా కనిపిస్తూ రాముని విశేషాలన్నింటినీ కూడా సీతమ్మ తెలియచేస్తూ తెలియచెప్పిస్తూ రాముడు ఎలా ఉంటాడు అని అడగగానే ఆంజనేయుడు మొత్తం చెప్పాడు. ఆ రాముణ్ణి పరోక్షంగా సీతమ్మ స్తుతింపచేస్తూ గుర్తు చేస్తూ అంత కథని నడిపినటువంటి ఏ sundarakanda ఉందో ఆ sundarakanda లో స్త్రీలు రాక్షసులు అంటే స్త్రీ రాక్షసులు, అనల ఎవరు విభీషణ్ణి కూతురు, అలాగే మిగిలినటువంటి రాక్షస స్త్రీలందరూ ఉన్నారు సీతమ్మ చుట్టూ. వాళ్ళందరూ ఒకటే అన్నారు, శరణాగత పరిత్రాణ, శరణు అని అంటే చాలు అందరినీ రక్షించేటటువంటి లక్షణం కలిగిన పరాయణివి నువ్వు. అంతేకాదు నమస్కరిస్తే చాలు మరుక్షణంలో వాళ్ళని అనుగ్రహించేటటువంటి తల్లివి. రావణాసురుడు నిన్ను బెదిరిస్తున్నాడని చెప్పి నువ్వేం అనుకోకు, వాడు అలా బెదిరిస్తుంటాడు పోతుంటాడని వాడి చుట్టూ ఉన్నటువంటి ఏ రాక్షస స్త్రీలు కత్తులు కటార్లన్నీ పుచ్చుకుని ఉన్నారో వాళ్ళు స్వయంగా సీతాదేవిని చూసి అంగీకరించి ఆవిడతో మాట్లాడారు. త్రిజట అనే పేరు కలిగినటువంటి రాక్షస స్త్రీ, రాక్షస స్త్రీ అందరికీ కాపలాదారైనటువంటి ఆమె కాపలా కాయాల్సింది పోయి సుఖంగా నిద్రపోయి బ్రహ్మాండమైన కల ఒకటి చెప్పింది వీళ్ళకి. ఇదే sundarakanda లో సీతాదేవిని ఎవరో అనుకుంటున్నారేమో జాగ్రత్త, ఆవిడ సామాన్యురాలు కాదు. ప్రణిపాత ప్రసన్నాహి మైథిలి జనకాత్మజ, ఒక్కసారి నమస్కరిస్తే చాలు వెంటనే అనుగ్రహాన్ని ఇచ్చేటటువంటి తల్లి. ఇన్ని విశేషాలని స్త్రీ దేవతగా కనిపించేటటువంటి ఏ సీతమ్మ గురించి చెప్పబడిందో, సీతమ్మ తన స్త్రీ శక్తిని చూపిస్తూ దుర్మార్గుడుగా కనిపించేటటువంటి రావణాసురుని ఎలా బెదిరించిందో, రాముని కంటే శక్తిమతి అని ఆంజనేయుని చేత నిరూపింపబడి, పరీక్షింపబడి నిరూపింపబడిందో అంతటి స్త్రీ శక్తి అంతా గూడుగట్టుకుని ఉన్నటువంటి sundarakanda ని ఖచ్చితంగా స్త్రీలు చదవాలి, పారాయణం చేయాలి, స్త్రీ శక్తిని తెలుసుకోవాలి తప్ప sundarakanda ని స్త్రీలు చదవకూడదేమో అని అనుకోవడం సరికాదు. సహజంగా కొంతమందికి ఒక లక్షణం ఉంటుంది, వాళ్ళు చదవరు, ఇంకోళ్ళు చదువుతూ ఉంటే వెళ్ళి ఆపు చేయకుండా ఉండరు. ఇది ఒక వ్యాధి. అంచేత ఖచ్చితంగా చదవాలి అని చెప్పి ప్రచారం చేయాలి. మనం చెప్పిన సమాధానాన్ని విన్న తర్వాతైనా సరే స్త్రీలు sundarakanda ని పారాయణం చేయాలి అని ప్రత్యక్షంగా ప్రసారం చేయాలి. sundarakanda కి వ్యాఖ్యానం రాసినప్పుడు నేను ప్రత్యేకమైన శీర్షిక పెట్టి రాసి ఆ గ్రంథంలో స్త్రీలు sundarakanda ని పారాయణం చెయ్యాలి, చెయ్యొచ్చు, దోషం లేదని ఈ వివరాలన్నీ చెప్తూ రాశాను. ఖచ్చితంగా ఇది మహానుభావుడైనటువంటి వాల్మీకి మహర్షి స్త్రీ శక్తిని నిరూపించడం కోసమని సీతమ్మని కథానాయికగా చేస్తూ sundarakanda లో మరింత శక్తిమతిగా ఆవిడ నిరూపించాడు.